గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పెట్టిన కేసులో విచారణకు హాజరైన డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు భారీగా హాజరైన సంఘీభావం తెలిపిన ప్రజా సంఘాలు యువజన విద్యార్థి సంఘాలు వివిధ రాజకీయ పార్టీ నేతలు సిఐడి పెట్టిన అక్రమ కేసు ఎత్తివేయాలని ఆర్జీబీ కబర్దార్ అంటూ నిర్ణధారలతో మారుమోగిన మెడికల్ కాలేజీ రోడ్డు కొలికపూడితో పాటు అడ్వకేట్ లక్ష్మీనారాయణ యువజన నాయకుడు రావిపాటి సాకృష్ణ అనుమతించిన సిఐడి అధికారులు అరణేశ బీహార్ కోర్టు తీర్పు ప్రకారం అడ్వకేట్ సమక్షంలో విచారించారని కొలికపొడి శ్రీనివాసరావును విచారణ చేసింది అంతా వీడియో చిత్రీకరణ చేయాలని పట్టుబట్టిన రావిపాటి సాయికృష్ణ సాయంత్రం ఐదు గంటలకల్లా కల్లా కొలికపొడిని విడుదల చేయకపోతే తామంతా ఆందోళన చేస్తామని హెచ్చరించిన కొలికపొడి మద్దతుదారుడు వీరశంకర నేతలు సమాజం మొత్తం తలదించుకునే విధంగా రామ్ గోపాల్ వర్మ అనేవాడు చాలా చండాలంగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలుసు ఆడపిల్లల కాలు నాగుతున్నట్లు తల్లి అంటే అది ప్రేమించాల్సింది కాదని తల్లి అయినా నాకు ఒక స్త్రీలాగే కనపడిద్దని తల్లిని కూడా స్త్రీ కోణంలో నాకు వేరే ఆలోచన వస్తే అట్లా చూస్తానని మాట్లాడే ఓడు తరఫున ఈరోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే సిగ్గుతో తలంచుకోవాలి నిజంగా సిఐడి వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది కోర్టు అనేక సార్లు సిఐడి వాళ్ళని ముట్టికాయలేసింది మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగాలేదు కేవలం ప్రభుత్వానికి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తా ఉన్నారు దీని వల్ల సిఐడి ప్రతిష్ట తగ్గిపోతుందని స్వయాన కోర్ అయినప్పటికీ కూడా సిఐడి వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు హైదరాబాద్ లో జరిగింది నిజంగా హైదరాబాద్ లో వాళ్ళది హైదరాబాద్ లో ఒక టీవీ ఛానల్లో హైదరాబాద్ లో ఉండే రామ్ గోపాల్ వర్మని నేనేదో అన్నానని హైదరాబాద్ లో నా ఇంటికొచ్చి ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు ఒక నోటీస్ వచ్చారు హైదరాబాద్ స్టూడియోలో జరిగిన ఒక సంఘటన గురించి హైదరాబాద్లో ఉండే గోపాల్ వర్మ ఇచ్చిన కంప్లైంట్ గురించి హైదరాబాద్లో నా ఇంటికి వచ్చి సిఐడిలు వాళ్ళకి ఆ జ్యూడి లేకపోయినా సరే ఈ కేసు పెట్టి నాకు నోటీస్ ఇచ్చిన కారణంగా చట్టం మీద గౌరవంతో సిఐడి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించడానికి ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావడం జరిగింది రాంగోపాల్ వర్మ విషయంలో రాంగోపాల్ వర్మ సినిమాల విషయంలో నా అభిప్రాయం నిన్న ఈరోజు రేపు కూడా ఒకటే యువతరాన్ని తప్పుదో పట్టించే విష సంస్కృతిని పెంచే సినిమాల ద్వారా అలాగే వ్యూహం సినిమాలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లక్ష్యంగా చేసుకొని అసత్యాలతో అశ్లీలంగా ఎన్నో సీన్స్ పెట్టి దాని గురించి మళ్ళీ వైసీపీ నాయకులందరూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడిన తర్వాత ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుడిగా నేను రాంగోపాల్ విషయంలో మాట్లాడటం జరిగింది ఈరోజు సిఐడి వారికి వారు అడిగిన సమాచారం మొత్తం ఇస్తాను నా అభిప్రాయాలు వాళ్ళతో చెప్తాను జై అమరావతి అయితే ఈ అక్రమ కేసుల వల్ల లేకపోతే ఈ బెదిరింపుల వల్ల మా పోరాటం ఏ మాత్రం తగ్గదు ఇంకా ఈ అక్రమ కేసులకు వ్యతిరేకంగా ఈ అశ్లీల సినిమాలకు వ్యతిరేకంగా రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక చీడపురుకి వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా కొనసాగుతుంది ఈ పోరాటంలో నాతో పాటు సహకరిస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నారు మరి అందరికి అర్థమవుతుంది ఏంటంటే రామ్ గోపాల్ గారు గర్మ గారు ఒక యాక్టర్ ఒక నటుడు దీంట్లో దర్శకుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి స్క్రీన్ ప్లే ఎవరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దర్శకత్వం ఇస్తే ఒక దర్శకుడు నటిస్తున్నటువంటి అంశంలో మన కొలికపోటి శ్రీనివాసరావు గారి కేసులో మనకు పూర్తి స్థాయికి అర్థం అవుతుంది రెండో అవతారం ఏంటంటే సగవ రాజకీయ నాయకుడు ఎందుకంటే రాజకీయం కలరు పూసుకొని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా మరి రాంగోపాల్ వర్మ గారు ఏదైతే ప్రజల్లో విద్వేషాలు ఎత్తగొట్టే విధంగా మరి కొలకబీడి శ్రీనివాసరావు గారు ఒక బాధ్యతాయుదడు ఉపాధ్యాయుడే కాదు ఎంతో మంది ఐఏఎస్ ని ఐపీఎస్ ని తీర్చిదిద్దిన వ్యక్తి ఈ సమాజంలో రాబోయేటటువంటి విద్వేషాలని పసిగట్టి దాన్ని దివాంతర చేయడానికి మాత్రమే ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఇది అనేది కూడా అంశం అనేది కూడా మనం భావించాల్సిన అంశం అట్లాగే ఏదైతే ఈ కేసు దాఖలు చేశారో దానికి సంబంధించి శ్రీనివాస్ గారు చెప్పారు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి